Tuni Payakaraopeta జంట పట్టణాల సాహితీ ప్రియుల్ని సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ తెలుగు సాహిత్యాన్ని ఒలగబోసి తన సుమధుర గానామృతంతో రంజింపజేశారు. నవరసాలకు పేరెన్నికగన్న తుని సాహితీ ప్రియుల్ని సుద్దాల ఒలలాడించారు. ప్రతి ఏటా వేటూరి సాహితీ పీఠం ప్రదానం చేసే చతుర్దశ వేటూరి పురస్కారం ఈ ఏడాది సుద్దాల అశోక్ తేజకు ప్రదానం చేశారు. వేటూరి సాహితీ పీఠం వ్యవస్థాపక కార్యదర్శి K R J Sharma, Sri Prakash education and cultural association వ్యవస్థాపకుడు సిహెచ్ విజయప్రకాష్ ఆధ్వర్యంలో కరెస్పాండెంట్ నరసింహారావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ దర్శకుడు శేఖర్ కమ్ముల వీచేశారు. వేటూరి పురస్కారాన్ని సినీ దర్శకుడు శేఖర్ కమ్ముల సుద్దాల అశోక్ తేజకు ప్రదానం చేశారు. చక్కా తాతాబాబు పట్టణ ప్రముఖులు ఈ కార్యక్రమానికి వేచేశారు.
పడుచు పిల్ల లాంటి పాటలు పల్లెటూళ్ళలో తెగపాడేసేవారు ఆ రోజుల్లో. దసరా బుల్లోడు సినిమా సినిమాలో నా పాట ఎవరైనా పాడుకుంటారా శర్మ? ఆహుతులందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి మన ఈ వేళ పూజనీయుడు అశోక్ తేజ గారు, వేటూరికి అత్యంత అభిమాన పాత్రుడు, వేటూరు అంటే ప్రాణం పెట్టేటువంటి వ్యక్తి శేఖర్ గారు. కొన్ని రహస్యాలు కొంతమందికి తెలియవు. వేటూరి గారు దివంగతులు అయిపోయినప్పుడు మేమందరం బరియల్ గ్రౌండ్లో ఉంటే ఆయన లోపలికి వస్తే తట్టుకోలేడు ఉద్విగ్న భావం అని జీపులో చుట్టూ చివరిదాకా కార్యక్రమం అయ్యేదాకా జీపులో చుట్టూ తిరుగుతూనే ఉన్నారు ఆ శ్మశానం చుట్టూ. ఆయన అంత అభిమానం ఆయనకి వేటూరు అంటే. ఆయన ఎప్పటి పట్టో ట్రై చేద్దాం అనుకుంటే ఇప్పటికి మాకు ఆ అవకాశం ఇచ్చారు ఆయన మహానుభావుడు. వేటూరు అంటే ప్రాణం ఆయనకి. ఇదే విషయంలో ఇంకో మాట కూడా చెప్పాలి. వేటూరి గారు నన్ను పరిచయం చేసి నీకు సినిమాలోకి పనికొస్తాడో వేషం ఇవ్వమని చెప్పాడు ఆయన. నేను ఇవ్వలేదనుకోండి, అది వేరే విషయం. ఏం సరే, వేటూరి గారిని గురించి ఏం చెప్తామండి, ఆయన ఒక మాటలో పాటలో చెప్పేశాడు. పాటే బతుకైన వాడిని అన్నాడు. ఆకు కదిలిన పాటే, కలత చెందిన పాటే, కళ అయిన పాటే, ఏ పాట నే పాటను, బతుకే పాటైన వాడిని.